నా పేరు నివేదిత. ముద్దుగా నిధి అని పిలుస్తారు. నాకు అనిల్తో పెళ్ళయ్యి నాలుగు సంవత్సరాలయింది. ఇంకా పిల్లల్లేరు. నేను పెళ్ళగా ముప్పై ఆరు ఇరవై నాలుగు ముప్పై ఆరు ఫిగర్తో చాలా ఉంటాను. ప్రతి మగాడు నన్ను తన సొంతం చేసుకోవడానికి ఎంతకైనా తెగిస్తాడు. నాకు చాలా సంబంధాలు వచ్చాయి. కాని మంచి సంబంధం అని అని అనిల్ని ఇచ్చి పెళ్లిచేశారు. నాకి మొదటి రాత్రే అతడి మగతనం ఏంటో తెలిసిపోయింది. ఐదు నిమిషాల్లో కార్చి అటు తిరిగి పడుకున్నారు. ఆ రోజునుంచి ఈ రోజు వరకు నేను ఆ కొద్దిపాటి సంతృప్తితోనే సరిపెట్టుకునేదాన్ని. ఈ నాలుగు సంవత్సరాలు నేను నా భర్తమీద ప్రేమతో నా పతివ్రతు అని నేను కాపాడుకుంటూ వచ్చాను. మా మావగారికి ఒంట్లో బాగాలేదని కబురొస్తే మేమిద్దరం చూడడానికి మా అత్తారింటికి వెళ్ళాము. అది ఒక మారుమూల కుగ్రామం. ఆరు గంటలు కారులో మట్టి రోడ్డులో ప్రయాణించి మా అత్తారింటికి చేరుకున్నాం. మామయ్యగారి పరిస్థితి బాగలేదు. నేను అత్తయ్య మామయ్యలని చూసుకోడానికి అక్కడే ఉండిపోయాను. అనిల్ తిరిగి సిటీకి వెళ్ళిపోయారు. వారం గడిచింది. సాయంత్రం ఐదు గంటలైంది. బోరు కొడుతుంటే నేను పెరడులో ఉన్న కొబ్బరితోటలోకి వెళ్ళాను. తోటలో నడుస్తూ ఒక మూల ఉన్న ఒక గుడిసె దగ్గరికి వెళ్ళాను. నేను ఆ గుడిసె దగ్గరికి వెళ్ళగాను పాలేరు రంగడు బయటకు వచ్చాడు. వాడిని చూడగానే నాలో నేనే వావ్ అని అనుకున్నాను. ఆరు అడుగుల ఎత్తు, బాగా దృఢమైన శరీరంతో భలేగా ఉన్నాడు. నా మనసులోనే బోడి పాతివ్రత్యం పోతే పోయింది, వీడితో ఒక్కసారి మింగేసుకుంటే చాలు నా జన్మధాన్యం అయిపోతది అని అనుకున్నాను. వాడు నన్ను చూడగానే, ఎలా ఉన్నారమ్మగారు? మీ పెళ్లిలో చూశాను, తరువాత ఇప్పుడు చూస్తున్నాను, బావున్నారా అని అడిగాడు. నేను చిన్నగా నవ్వి అడుగు వేశానో లేదో, ఒళ్లంతా కండబట్టి భలేగా ఉన్నావ్, నీ మొగుడెలాగా లేదు, నన్ను రమ్మంటావా అని అన్నాడు. నాకు కోపం వచ్చి వాడివైపు కోపంగా చూశాను. వాడు నవ్వుతూ నా వైపు చూశాడు. నేను అక్కడి నుంచి తిరిగి ఇంటివైపు నడుస్తున్నాను. వాడు నన్నే చూస్తూ ఉన్నాడు. ఆ రోజునుంచి రంగడు నన్ను లొంగదీసుకోడానికి చాలా ప్రయత్నాలు చేశాడు. కాని నేను దేనికి లొంగలేదు. వాడు నాపై కోరిక రోజురోజుకు పెరుగుతోందని నాకు అర్థమయ్యింది. ఒకరోజు పనిమనిషి రత్నాలు రంగడు గురించి గొప్పలు చెప్పడం మొదలుపెట్టింది. సందర్భం దొరికితే చాలు రంగడి ప్రస్తావన తెచ్చి వాడిని పొగడ్త మొదలుపెడతడి. ఎప్పటిలాగే పనయ్యాక నేను సోఫాలో కూచొని టీవీ చూస్తున్నాను. రత్నాలు నా కళ్ళు నొక్కువాతూ, రంగడు భలేగా మసాజ్ చేస్తాడమ్మా అని అన్నది. కంకు కోపం వచ్చి, వాడి తరపున నువ్వు వకాల్త పుచ్చుకున్నవేటే, వచ్చిన దగ్గరనుంచి చూస్తున్నాను, అవసరమున్నా లేకపోయినా వాడి ప్రస్తావనే తెస్తున్నావు. వాడి ఉద్దేశం నాకు బాగా తెలుసు. చివరిసారి చెప్తున్నాను, ఇంకోసారి వాడి ప్రస్తావన నా దగ్గర ఎత్తవంటే చంపేస్తాను అని అన్నాను. దాని మెడపట్టుకున్నాను కోపంగా.
రత్నాలు భయపడి నా కళ్లలోకి చూస్తూ నేను ఏమి చేసేదమ్మా అని అన్నది. నువ్వు వాడు చెప్పినట్టు ఎందుకు చేస్తున్నావు అని అడిగాను. తలదించుకొని వాడు నన్ను ఉంచుకున్నాడు అని అన్నది. నేను ఆశ్చర్యంగా రత్నాల వైపు చూశాను. నా మొగుడు నన్ను వదిలేశాడు. ఓటరిగా ఉండేదాన్ని. రంగడి దృష్టి నన్ను మీద పడ్డది. రెండు మూడుసార్లు నన్ను తన ఇంటికి రమ్మని అడిగాడు. బతిమిలాడాడు. దేనికి రమ్మంటున్నాడో నాకు తెలుసు. నేను ఒప్పుకోలేదు. నేను కొబ్బరితోటలో కింద పడ్డ మటల్లు ఏరుతుంటే నన్ను వెనకనుంచి పట్టుకుని నా నోరు మూసి తన ఇంటికి బలవంతంగా లాక్కెళ్లాడు అని ఆగింది. నేను ఆతృతతో ఆ లాక్కెళ్ళి అని అన్నాను. నన్ను మంచానికి కట్టేసి నా చీరని పైకి ఎత్తి చేశాడమ్మా. ఇక ఆ రోజునుంచి నేను వాడు పిలిచినప్పుడు వెళ్ళి వాడిని సుఖపెట్టడం నాకు మామూలా అయిపోయింది అమ్మగారు. వాడి దృష్టి ఈ ఆడదానిమీద పడితే ఆ ఆడదాన్ని అనుభవించకుండా వదలడు. ఒక్కసారి వేడితో దెంగుంచుకుంటే ఏ ఆడది వాడు పిలిస్తే కాదనకుండా వాడితో పడుకుంటది అని నేను అంతటి మగాడవాడు అని అన్నాడు. ఒక్కసారి వాడి దెబ్బరుటి చూడండి, మీకు తెలుస్తది. మిమ్మల్నైతే అస్సలు వదలడు అని అన్నది. నేను అక్కడ్నుంచి లేచి నా గదిలోకి వెళ్ళిపోయాను. ఆ రోజు సాయంత్రం మేడమీద చల్లగాలిలో తిరుగుతుంటే నా దృష్టి రంగడిమీద.